మొత్తానికి TRUMP మెడ వంచగలిగాడు మోడీ. మొట్టమొదటి అంటే 100% ఇవి ట్యాక్స్ వేస్తాన్న మోడీ మన TRUMP 10%కి పరిమితం అయిపోయాడు. Great achievement to Modi. సెకండ్ది, మన స్టూడెంట్స్కి విషయంలో కూడా అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ H1B మీద, అది F1 మీద ఉన్నా పర్వాలేదు, H1B మీద ఉన్నా సరే వారు $1 lakh కట్టాల్సిన అవసరం లేదు. ఇది చాలా రిలీఫ్. బయట ఇప్పుడు ఎవరైనా బయట నుంచి వస్తే పర్వాలేదు, వాళ్ళకి ఉంటుంది, కానీ ఇది ఉండదు, అక్కడ ఉన్న వాళ్ళకి ఉండదు అంటున్నాడు ఆయన. మరి ఎటు వచ్చి ఈయన ఎంతవరకు మాట మీద నిలబడతాడో అని తెలియదు. ఈయనకేంటంటే వాళ్ళు చెప్పిన మాట రేపు మర్చిపోతాడో లేకుంటే కాదనుకుంటాడో, అది స్ట్రాటజీ అవుతుందో మనకు తెలియదు. ఏదేమైనా సరే ప్రస్తుతానికి ఇది చాలా వరకు స్టూడెంట్స్కి ఊరట కలుగజేసింది. మరి మోడీతో డీల్ చేశారు, పబ్లిక్గా అన్నాడు, అగ్రిమెంట్ పొందుతున్నారు కాబట్టి ఉంటుందని ఆశిద్దాం. కానీ నమ్మలేని వ్యక్తితో ఎంతకాలం కాపురం చేస్తాం చెప్పండి. మరి జాగ్రత్తగా ఉన్న స్టూడెంట్స్, అమెరికా పరమావధి కాదు, సాధ్యమైనంత వరకు ఇతర దేశాలు చూసుకోండి. లేకుంటే ఈ ఆడపిల్లలతో చక్కగా మీరు నాన్ అమెరికన్ స్టేట్స్లో వివాహాలు చేసుకోండి. అదే అబ్బాయిలు అయితే మీరు కూడా చూడండి, బయట ట్రై చేసుకోండి. ఎవరైతే నాన్ అమెరికన్ ప్లేసెస్లో మ్యాచెస్ దొరికితే, లేకపోతే ఇండియా వచ్చి వ్యాపారం చేసుకోండి. అంతేగాని ఈ అమెరికాని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితిలో లేదు. మీరు అలాంటి పని చేయకండి. See you, bye. Me and Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Like చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయటం. బాయ్.